ఒక కార్యదక్షతతో పనిచేస్తూ యువతలో చైతన్యం తీసుకొచ్చారు గౌరవనీయులైన మంత్రివర్యులు నారా లోకేష్ గారిని మాట్లాడవలసిందిగా సవినిగా మనవి చేస్తున్నాం ఐ వెల్కమ్ ప్రైమ్ మినిస్టర్ శ్రీ నరేంద్ర మోడీ జీ బ్యూటిఫుల్ సిటీ ఆఫ్ డెస్టినీ విశాఖపట్నం వేదిక పైన ఉన్న ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారికి గౌరవ గవర్నర్ అబ్దుల్ నజీర్ గారికి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి నాకు అన్న సమానమైన పవననకి గౌరవ గౌరవ బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి గారికి వేదికపైన ఉన్న ఇతర పెద్దలకి పేరు పేరున నా ఉదయపూర్కి నమస్కారాలు హర్ గర్ తిరంగా ర్ భారతీయ కే దిల్ మే నమో వరల్డ్ ఇస్ లుకింగ్ ఎట్ భారత్ బికాస్ ఆఫ్ నమో మన నమో అసలు ప్రధానమంత్రి అర్థం మార్చారు గత ప్రధానమంత్రిలో ప్రధానమంత్రిగా ఉంటే ఈరోజు మన నమో పీపుల్స్ మ్యాన్ గా మారారు నమో విజన్ ఇస్ గ్లోబల్ బట్ హిస్ హార్ట్ ఇస్ ఆల్వేస్ విత్ భారత్ నమో మత్లబ్ గరీబో కా విశ్వాస్ నమో మత్ గరీబో క భరోసా నమో మత్స్ దేశ్ కా హోస్లా పేదల చిరునవ్వు నమో మహిళల ఆత్మ నమో యువత భవిత నమో అన్నదాతాల కళలో ఆనందం కూడా నమో వికసి భారత్ ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్ డాక్యుమెంట్ రిలీజ్ చేసి ట్వంటీ ఫార్టీ సెవెన్ కి అభివృద్ధి చెందిన దేశంగా తయారు చేసే లక్ష్యంతో పనిచేస్తున్నారు మన నమో రెండు వేల పద్నాలుగు నాటికి ప్రపంచంలో పదకొండు స్థానంలో ఉన్న దేశ ఆర్థిక వ్యవస్థను నేడు ఐదో స్థానానికి తీసుకువచ్చారు వికసిత్ భారత్ ట్వంటీ ఫార్టీ సెవెన్ లక్ష్యంతో టాప్ వన్ లేదా టూ ఆర్థిక వ్యవస్థగా మార్చేందుకు మన నమో అహర్నిశలు పనిచేస్తున్నారు నమోగారు వికసిత్ భారత్ స్ఫూర్తితో మన సిబిఎన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ డాక్యుమెంట్ రిలీజ్ చేశారు దిమాక్ ఉన్నవారు దునియా మొత్తం చూస్తారు సిబిఎన్ విజన్ ట్వంటీ ట్వంటీ అంటే కొంతమంది ఎగతాలు చేశారు వెటకారంగా మాట్లాడారు కానీ ఇప్పుడు హైదరాబాద్కి వెళ్లి చూస్తే ఆయన విజన్ ట్వంటీ ట్వంటీలో లో చెప్పిన ప్రతి మాట నిజమైంది వ్యవసాయం విద్య వైద్యం పరిశ్రమలు రెన్యూబల్ ఎనర్జీ పోర్ట్స్ ఎయిర్పోర్ట్స్ స్పోర్ట్స్ ఇలా అన్ని రంగాల్లో కొన్ని లక్ష్యాలు పెట్టుకుని చేయటమే స్వర్ణాంధ్ర ట్వంటీ ఫార్టీ సెవెన్ గత ప్రభుత్వం అసమర్థ పాలన వల్ల ఆంధ్ర రాష్ట్రం వెంటిలేటర్ పైకి వెళ్ళిపోయింది ప్రతి నెల నాలుగు వేల కోట్ల రూపాయలతో డెఫిసిట్తో ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం నడుస్తుంది వెంటిలేటర్ పైన రాష్ట్రానికి ఆక్సిజన్ అందించారు మన నమో అమరావతి పోలవరం ఇతర ప్రాజెక్టులకి నిధులు విడుదల చేశారు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత భోగాపురం ఎయిర్పోర్ట్ పనులు వేగవంతంగా జరిగినాయి ఎన్ని ఇబ్బందులు ఉన్నా ఇచ్చిన ప్రతి హామీ నిలబెట్టుకునేదానికి మన సిబిఎన్ ఆహరినిసలు కష్టపడుతున్నారు వెయ్యి రూపాయల పెన్షన్ పెంచేదానికి గత ప్రభుత్వానికి ఐదేళ్లు పట్టింది కానీ మన సిబిఎన్ ఒకే ఒక సంతకంతో పెన్షన్ వెయ్యి రూపాయలు పెంచారు మూసేసిన అన్న క్యాంటీన్లు తిరిగి ప్రారంభించారు దీపం పథకం ద్వారా ప్రతి గడపకి ఉచితంగా గ్యాస్ సిలిండర్లు అందజేస్తున్నారు త్వరలో కూడా మెగా మెగాడిఎస్ఈ దట్ ఈస్ సిబిఎన్ ఈరోజు చరిత్రలోనే నిలబడవే రోజు రాష్ట్ర దశ దిశ మార్చే ప్రాజెక్టులు మన నమో శంకుస్థాపన చేయబోతున్నారు ఉత్తరాంధ్ర ప్రజల కోరిక రైల్వే జోన్ గత ప్రభుత్వం కనీసం భూమి కూడా కేటాయించలేదు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రైల్వే జోన్ ట్రాక్ ఎక్కింది రెండు లక్షల కోట్ల ప్రాజెక్టులు ఈరోజు మన నమో శంకుస్థాపన చేయబోతున్నారు లక్ష ఎనభై ఐదు వేల కోట్లతో పొడిమడకలో ఎన్టీపీసీ గ్రీన్ హైడ్రోజన్ హబ్ ఏర్పాటు కాబోతుంది నక్కపల్లిలో పద్దెనిమిది వందల డెబ్బై ఏడు కోట్లతో బల్క్ డ్రగ్ పార్క్ అనేక రోడ్లు ప్రాజెక్టులు రైల్వే ప్రాజెక్టులు ఈరోజు ప్రధానమంత్రి గారు శంకుస్థాపన ఇయబోతున్నారు రాష్ట్ర ప్రజల తరఫున నమో గారికి నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను ప్రభుత్వం కొనసాగింపు అభివృద్ధికి చాలా చాలా ముఖ్యం నరేంద్ర మోడీ గారు మూడోసారి ప్రధానమంత్రి అయ్యారు మూడోసారి దేశంలో ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడింది అందుకే దేశంలో అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతుంది ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా ఆలోచించాలి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఎన్డీఏ ప్రభుత్వంలో రాష్ట్రం ఎలా అభివృద్ధి చెందిందో మీరందరూ చూశారు అదేవిధంగా రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జరిగిన విధ్వంసం కూడా మీరందరూ చూశారు ఎన్డీఏ ప్రభుత్వం కొనసాగుంటే రాష్ట్రం ఏ పరిస్థితిలో ఉండేదో ఒక్కసారి అందరినీ ఆలోచించమని నేను కోరుతున్నా ఐ వుడ్ లైక్ టు థ్యాంక్ ద ఆనరబుల్ ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోడీజీ ఫార్ ఇస్ కంటిన్యూడ్ సపోర్ట్ అండ్ అన్కండిషనల్ లవ్ ఫర్ ద పీపుల్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ సార్ అండర్ ద డబుల్ ఇంజిన్ సర్కార్ ఆంధ్రప్రదేశ్ విల్ నాట్ ఓన్లీ ట్రాన్స్ఫార్మ్ ఇట్ సెల్ఫ్ ఇన్ ఫాస్టెస్ట్ గ్రోయింగ్ ఎకానమీ బట్ ఆల్సో కాంట్రిబ్యూట్ టు ద నేషన్ బిల్డింగ్ ఐ బిలీవ్ స్ట్రాంగ్ స్టేట్స్ మేక్ స్ట్రాంగ్ నేషన్ సార్ నార్త్ సౌత్ ఈస్ట్ వెస్ట్ వేరెవర్ వి గో దేర్ ఇస్ ఓన్లీ వన్ మేనియా దట్ ఈస్ మన నమో మేనియా అందరికీ నమస్కారం జై హింద్ థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ వెరీ మచ్ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి నాది పూచి అంటూ మొదటి నుంచి పనిచేస్తున్నారు అభివృద్ధికి మార్గ నిర్దేశం చేస్తున్నారు కేంద్రం నుంచి రాష్ట్రానికి ప్రాజెక్టులు తీసుకురావడానికి తనవంతు కృషి చేస్తున్నారు అవినీతి రక్కసిపై పోరాటం చేస్తూ ప్రజల సంపద ప్రజలకే చేరాలన్న పోరు బాటలో ఆయన ముందు నిలుస్తున్నారు అధికారాన్ని చేపట్టిన నాటి నుండి నేటి వరకు